ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి తన రెండున్నర ఏండ్ల కాలంలో క్రియేట్ చేసిన మార్కును చూద్దాం. దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం అని చెప్పుకుంటున్న తెలంగాణలో ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉందని పక్క రాష్ట్రాలు హేళన చేస్తుంటే, తాను సీఎం అయ్యాక తెలంగాణలో మొత్తం ఆరు కొత్త రీజనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చేలా చేశాడు రేవంత్ రెడ్డి. అందులో వరంగల్ ఎయిర్పోర్ట్ కు కేంద్రం ఆమోదం తెలపగా, పెద్దపల్లి, ఆదిలాబాద్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్నగర్ జిల్లాలో ఎయిర్పోర్ట్స్ కోసం ల్యాండ్ అక్విజిషన్ పనులు నడుస్తున్నాయి. డిగ్రీలు ఉంటే కాదు, అన్ని రంగాల్లో రాణించాలంటే స్కిల్ ఉండాలని విద్యార్థుల భవిష్యత్తు కోసం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం ఇచ్చి దేశంలోనే సన్నబియ్యం ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా తెలంగాణ నిలబెట్టారు. నాడు వరేస్తే ఊరన్న ప్రభుత్వాలు ఉంటే రైతును రాజును చేసేలా సన్నవడ్లు పండించిన రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి వారి ఆత్మగౌరవాన్ని పెంచాడు. అలాగే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి అప్పుల ఊబిలో చిక్కుకున్న రైతులకు బాసటగా నిలిచారు. గడప దాటని మహిళలను మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించేలా చేశాడు. బడుల్లో, ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారు. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటును ప్రతి ఇంటికి ఉచితంగా అందిస్తున్నారు. ఐదు లక్షల ఉన్న ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచారు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టిస్తున్నారు. చెరువులు, నాలాలు కబ్జా చేయడంతో హైదరాబాద్ లో ఒక వర్షానికి రోడ్లు, ఇల్లు నీట మునుగుతున్న వేళ హైడ్రాను తీసుకొచ్చి అక్రమ నిర్మాణాలను కూలగొట్టి చెరువులకు పూర్వవైభవం తెస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఉద్యమ పార్టీగా పేరుగాంచిన ఇరవై ఏళ్ళ చరిత్ర గల టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీని లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకుండా చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు లేకుండా చేసి ఎన్నికల్లో పోటీ నుంచి దూరం చేశారు. హైదరాబాద్ లో ఒక్క సీటు గెలవని కాంగ్రెస్ పార్టీని వచ్చిన రెండు ఉప ఎన్నికల్లో గెలిచేలా చేశాడు.